హాయ్ అండి, నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు లోకేష్ గారు అధికారంలోకి అంటే ఆయన పదవీ ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం మంగళగిరి వెళ్ళిపోవడం, అక్కడ మంగళగిరిలో రెండు రోజులు ఉండి ప్రజా దర్బారు అంటూ నిర్వహించి కొన్ని వేల మంది ప్ర ప్రజల దగ్గర నుంచి వినతులు స్వీకరించడం, అందులో అరవై శాతం సమస్యలను అక్కడికక్కడే అధికారులను కూర్చోబెట్టి వాటికి రెజల్యూషన్ అది ఎలా సాల్వ్ చేయాలనేది చెప్పి సాల్వ్ చేసే విధానం చేసి సాల్వ్ చేయడం కూడా జరిగిపోయింది. మిగతా అన్ని కూడా ఆయన ప్రయారిటీలో పెట్టుకొని ఆయన ప్రొసీడ్ అవుతున్నారు. అది అది జరిగిన వెంటనే దాని తర్వాత వెంటనే నెక్స్ట్ డే మళ్ళీ ఒక డెసిషన్ తీసుకున్నారు ఆయన మంత్రిగా, ఇకపై ఇంటర్ విద్యార్థులకు ఉచితంగా నోట్ పుస్తకాలు, పాఠ్య పుస్తకాలు, బ్యాగులు, text books, note books, bags ఇవ్వాలని చెప్పి ఆయన పాత పథకం ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం టైంలో నడిచిన పథకాన్ని మళ్ళీ తిరిగి ప్రవేశపెడుతూ జగన్మోహన్ రెడ్డి దీన్ని ఆపివేశాడు. కాబట్టి ఇవన్నీ మళ్ళీ జరగాలి, మనం ప్రభుత్వంలో మళ్ళీ మనం చేయాలని చెప్పి జూలై పదిహేను నుంచి ఇవన్నీ అమలు చేయాలని చెప్పి ఒక డెసిషన్ చేశారు. ఈ డెసిషన్లో ఈయన పనిచేస్తున్న విధానం ఇవన్నీ చూసి తాడేపల్లి కొంపలో ఘర్షణ జరుగుతుంది భార్యాభర్తల మధ్యన. భార్య భర్తను పట్టుకొని నిలదీసింది, నిన్ను మేమందరం నానా తిప్పలు పడి రాష్ట్రం అంతా తిరిగి ప్రజల్ని వేడుకొని కాళ్ళు పట్టుకొని ఒక్క ఛాన్స్ మా వారికి అవకాశం ఇవ్వండి అని చెప్పి రాష్ట్రం అంతా తిరిగి నీకు నిన్ను గెలిపించి నీకు అధికారం వచ్చే విధంగా చేస్తే ఈ లోకేష్ లాగా చంద్రబాబు లాగా నువ్వు పనిచేయలేకపోయావు, ఆ Pawan Kalyan లాగా పనిచేయలేకపోయావు. వాళ్ళు చూడు గెలిచిన రెండు రోజుల్లోనే వాళ్ళ పని విధానం ఎలాగుందో, నువ్వేమో పార్టీని పూర్తిగా ఇంట్లో కూర్చొని మూలన కూర్చొని భ్రష్టు పట్టించేశావు, ఎటువంటి కార్యకలాపాలు చేయలేదు, నీ ద్వారా రాష్ట్రానికి ఏం మేలు జరగలేదు, దారుణమైన స్థితిలో పార్టీ ఓడిపోవడానికి నువ్వే కారణం అని చెప్పి ఆయన భర్త గారి మీద ఆవిడ భార్య గారు వాళ్ళు ఎవరో మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ పాటికి. ఇటువంటి ఘర్షణ వాతావరణం వాళ్ళ ఇంట్లో నెలకొంది. ఒక పక్కన లోకేష్, Pawan Kalyan, చంద్రబాబు గారు చేస్తున్న పనితీరు, మరో పక్కన తాడేపల్లి కొంపలో జరుగుతున్న ఘర్షణ వాతావరణం, ఎలా విశ్లేషిస్తారు దీన్ని?
మీరు లోకేష్ గారి గురించి చెప్పారు, Pawan Kalyan గారు చెప్పారు, మంత్రులు ఎవరైతే టేకప్ చేశారో ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ప్రజల సమస్యలను ఎలా ముందుకు తీసుకెళ్తున్నారు, ఎలా పరిష్కరిస్తున్నారు అని చెప్పేసి అడిగారు.
ఎస్,
దానికంటే ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ ముందు why not one seventy five అంటే ఇతనికి ఇతనే చెప్పేసుకున్నాడు. అంటే శకునం చెప్పే బల్లి కుడితిలో పడ్డట్టు, అంటే కుడితిలో పడిపోయింది,
ఆ సిగ్నల్ చెప్పే బల్లే కుర్తులో పడిపోయింది.
కుడితిలో పడిపోయింది, ఇంకేం లేదు, ఇంకెవరు వినే పరిస్థితుల్లో లేరు ఇప్పుడు రాష్ట్ర ప్రజలు.
ఎస్,
నువ్వు ఒకవేళ నువ్వు ఏదో సమస్యను నేను ఉద్ధరిస్తా, సమస్యను పరిష్కరిస్తా అంటే పోనీ పులివెందుల పంచాయతీ మళ్ళా తెచ్చి అంటే సమస్యను నేనే క్రియేట్ చేసి అంటే కుల చిచ్చు పెడదామన్నా కుల చిచ్చు లేకపోయా, కులాల మధ్యలో ఇప్పుడు చైతన్యం వచ్చేసింది. పోనీ సమస్యలు పరిష్కరిద్దామంటే ఎవరు నీ దగ్గరకు వచ్చే పా నీ ఎమ్మెల్యేలే నీ దగ్గరికి, ఇప్పుడు విడదల రజనీ గారే పాపం అధిష్టానం పిలుపు వచ్చినా కూడా లేని పరిస్థితి.
లేదు ఆవిడ ఫోన్ చేస్తే ఎత్తట్లేదంట. జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేస్తే,
టీడీపీలో మొక్క అయ్యింది, టీడీపీలో మొక్క అయింది, వైసీపీలో వృక్షమైంది, ఇప్పుడు బీజేపీలోకి పోయి పూలు పూసిద్ది. అంటే నేనేమంటున్నానంటే
జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేస్తే ఎత్తట్లేదంట కనీసం ఆవిడ సమాధానం.
ఎత్తలేదు. ఇప్పుడు ఇప్పుడు ఏమైంది, శకునం చెప్పే బల్లి కుడితిలో పడ్డట్టేగా. అంటే నీ సొంత పార్టీ ఎమ్మెల్యేలే, నీ సొంత పార్టీ అభ్యర్థులే, ఓడిపోయిన ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో మాట వినడం లేదు, నీ దగ్గరికి రావడం లేదంటే ఏంది అప్పుడు నువ్వు నుండా మునిగిపోయినావు, ఇంకేంది లేదు నీ సినిమా అని చెప్పేసి వాళ్ళకి అర్థమైపోయింది.
ఎస్
మరి ఇప్పుడు కమింగ్ టు ఏదైతే మంత్రులు ఉన్నారో, తెలుగుదేశం పార్టీ nara lokesh గారు అంటున్నారు, విద్యాశాఖ మంత్రిగా, IT శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. గెలిచిన మూడు రోజులకే మంగళగిరిలో రెండు రోజులు ప్రజా దర్బారు పెట్టడం జరిగింది. మీరు ఇందాక మెన్షన్ చేశారు, అరవై శాతం సమస్యలు పరిష్కరించారు అక్కడక్కడ.
ఎస్ స్పాట్లోనే.
ఇప్పుడు ఇక్కడే క్లియర్ కట్ ఉందండి. నో, నాకు ఇరవై ఐదు మంత్రులు ఇవ్వండి, ఇరవై ఐదు ఎంపీలు ఇవ్వండి, భారీ మెజారిటీతో గెలిపించండి, ఆంధ్ర రాష్ట్రానికి ఏవి కావాలో ఎల్లయ్య కానీ పుల్లయ్య కానీ పైన ఎవరన్నా ఉండని నేను ప్రత్యేక హోదా ఇస్తేనే సంతకం పెడతానని గతంలో ఒక ఆయన చెప్పాడు.
ఎస్
చెప్పడం కాదు, చేసి చూపిస్తానని చెప్పేసి nara lokesh గారు ఆయన ఏం చెప్పలేదండి, మాకు ఇంత మెజారిటీ ఇవ్వండి, అంత ఇవ్వండి, ఇంత ఇవ్వండి అని. మంగళగిరి ప్రజలు నిజంగా గుర్తించారు nara lokesh గారు. మీకు గతంలో కూడా ఒక వీడియోలో చెప్పాను నేను, Nara Lokesh the best leader.
Yes
అసలు అలాంటి లీడర్ దొరకడం అనేది మన ఏపీ ప్రజల అదృష్టం.
అదృష్టం. ఎస్
చాలామంది ఏదో సోషల్ మీడియా ట్రోలింగు అంటే ఏదో వ్యక్తిత్వ హననము, వ్యక్తిత్వ దూషణలు తప్పితే కానీ ఎక్కడా తన పరిపాలనలో గతంలో ఎటువంటి అనుభవం లేకపోయినా ఆరు వందలు నేషనల్ అవార్డులు తెచ్చాడు గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ మంత్రి.
పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా. ఎస్ అవును,
మరి అది ఇప్పుడు తనకు తానుగా గెలిచాడు, రాజకీయం నేర్చుకున్నాడు, ప్రజల సమస్యలు ఏ విధంగా అధికారులతో కూర్చోబెట్టి పని చేయించాలని చెప్పి కూడా నిరూపిస్తున్నాడు. ఇప్పుడు చూడండి, మంగళగిరిలో గెలిచిన తర్వాత కనీసం ఒక నెలలో ఒక పదహైదు రోజులు ఎవరన్నా తీసుకుంటారు.
రెస్ట్ తీసుకుంటారు.
ఇమీడియట్గా ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో అరవై శాతం సమస్యలు రెండు రోజుల్లోనే ఎవరు పెడతారండి, ఎవరు చేస్తారు ఇప్పట్లో?
ఎస్ ఎస్
ఇప్పుడు ప్రతి ఒక్క మంత్రి, ఇప్పుడు అదే బాబు గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ప్రతి ఒక్క మంత్రి పార్టీ ఆఫీసులో కార్యకర్తల కోసం ఒక రోజు, ప్రజల కోసం మూడు రోజులు, రాష్ట్రం కోసం రెండు రోజులు కేటాయించండి, పరుగులు పెట్టించండి రాష్ట్రాన్ని, డబుల్ డిజిట్ అభివృద్ధి అంటే G D P growth rate double G D P రావాలి ఖచ్చితంగా అని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది.
ఎస్
ఒకవైపు ఏమో జగన్మోహన్ రెడ్డి గారు మునిగిన తీరు, ఒకవైపు ఏమో పడి లేచిన కెరటం తీరు స్పష్టంగా కనపడతా ఉంది.
ఎస్ ఇదే విధంగా చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో ఉన్న మంత్రుల తీరు కూడా చాలా ఆశ్చర్యకరి ఆశ్చర్యపరిచే విధంగా అద్భుతంగా సాగుతుంది. నిన్న వంగలపూడి అనిత గారు విశాఖపట్నం నుంచి ఆవిడ నియోజకవర్గం నుంచి అమరావతి రావడానికి ట్రైన్లో ప్రయాణం చేశారు. ఈ అంతకుముందు విజయసాయిరెడ్డి కానీ వైవి సుబ్బారెడ్డి కానీ వీళ్ళందరూ విశాఖపట్నం రావడానికి విమానాల్ని అంటే ఫ్లైట్స్ని ఉపయోగించిన పరిస్థితి ఇదివరకు ఉంది.
ప్రజల అభివృద్ధి కోసము, ప్రజల సంక్షేమం కోసము, ప్రజల కోసం పాటుపడే వ్యక్తులు ఎవరైనా సరే ఈ విధంగానే ఆలోచిస్తారు. వంగలపూడి అనిత గారు కానీ, బాబు గారు అయితేనేమి, మళ్ళీ బాబు గారు నిన్న పో పోలవరం పర్యటన చేశారు, హెలిప్యాడ్ వేయించుకొని డైరెక్ట్ హెలిప్యాడ్ ద్వారా దిగచ్చు, అక్కడే దిగచ్చు.
ఎస్, అవును అవును, ఎస్,
ఎందుకు చేయలేదు? ప్రజలు కట్టిన ట్యాక్స్ రూపంలో కట్టిన డబ్బును ఏ విధంగా ప్రజల కోసం, రాష్ట్రం యొక్క సర్వతోముఖాభివృద్ధికి ఏ విధంగా పాటుపడాలి అని చెప్పేసి ఆలోచించే ఏ మంత్రులైనా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఇలానే ఆలోచిస్తారు. ఇప్పుడు వంగలపూడి అనిత గారు అన్నారు, నిన్నటి గె గెలుస్తాను ఒక ఏదో చెప్పడం జరిగింది.
అవును
ఇంకా వైసీపీ మూలాలు ఎక్కడైనా డిపార్ట్మెంట్లో ఉంటే, మరలా చెప్తున్నాను, వైసీపీ మూలాలు ఇంకా ఎక్కడైనా ఉంటే ఇది నా రిక్వెస్ట్, వార్నింగ్ వరకు తెచ్చుకోవద్దండి, నా రిక్వెస్ట్గా చెప్తున్నాను. ప్రజలకు ఏమన్నా ఇబ్బంది కలిగింది అంటే ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటాను.
అని చెప్పారు.
రెండే రెండు డాగ్ స్క్వాడ్లో ఏదో చెప్పారు, అసలు ఏడు వందలు ఏడు వందలు మాత్రమే సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయని చెప్పారు.
అవును,
ఒక్కొక్కటి ఒక్కొక్కటి అరాచకాలు బయట పెడతా ఉన్నారు. ఇంతకంటే ఏం కావాలండి రాష్ట్రానికి?
రాష్ట్రంలో గంజాయి ఎక్కడైనా కనిపిస్తే మొత్తం తోలు తీసేస్తానని కూడా చెప్పారు ఆవిడ.
ఎనిమిదిన్నర తొమ్మిది దాటిన తర్వాత ఎక్కడ గుంపులుగా కనపడ్డా పోలీసులకి ఇండిపెండెంట్గా అంటే ఫ్రీగా ఛార్జెస్ ఇచ్చేసాము, పవర్స్ ఇచ్చేసాము, సినిమా చూపించండి, డ్రగ్స్ గంజాయి ఎక్కడైనా కనపడితే చాలు ఇమీడియట్గా యాక్షన్ తీసేసుకోండి అని సిన్సియర్గా వార్నింగ్ ఇచ్చేశారు.
ఇచ్చేశారు. వీళ్ళందరూ పనితీరు చూసానంటారా తాడేపల్లి కొంపలో ఘర్షణ వాతావరణం భార్యాభర్తల మధ్యన?
ఖచ్చితంగా. ఇప్పుడు కమింగ్ టు ఇప్పుడు ఏదైతే మీరు చెప్పారో భార్యాభర్తల మధ్య ఘర్షణ అని చెప్పేసి, ఎందుకు జరగదండి? ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడే టీవీలు పగిలినాయంట, అధికారంలో ఉన్నప్పుడే గొడవలు జరిగినాయంట. అటు అవినాష్ రెడ్డి గారి విషయంలో అయితేనేమి గొడవలు జరిగినాయి, అటు చెల్లెలు షర్మిల గారి విషయంలో అయితేనేమి గొడవలు జరిగినాయి భార్యాభర్తల మధ్య.
తల్లి విషయంలో కూడా గొడవలు జరిగినాయి.
ఈ పొద్దు కొత్తగా వాళ్ళిద్దరి మధ్య ఏదో ఘర్షణ జరగాల్సిన అవసరం ఏముంది? వాళ్ళు ఆదర్శ దంపతులు. ఒక మూవీలో చూపిస్తారు కదండి ప్రకాష్ రాజు, అది మూవీలో మహేష్ బాబుగా విలన్గా చేసే దాంట్లో ఏ పని చేసినా భార్యాభర్తలు ఇద్దరు కలిసే చేస్తారనమాట.
ఆహా, చాలా అర్థం వినిపిస్తుంది మీరు చెప్పిన దాంట్లో.
అది అది మంచిదైనా ఇంకొకటైనా ఇద్దరు కలిసే చేస్తారనమాట. అంటే అంత అన్యోన్య దాంప దాంపత్య జీవితం వాళ్ళు గడుపుతూ ఉన్నారు.
ఓకే
కొట్టాడుకున్నా వాళ్ళకి ఆదర్శంగా ఎవరు రారు, ఒక మంచి పని చేసినా వాళ్ళకి ఆదర్శంగా ఎవరు రారు, ఇంకో పని చేసినా వాళ్ళకి ఆదర్శంగా ఎవరు రారు అనేది రాష్ట్ర ప్రజలు అయితే స్పష్టంగా గమనించారు.
ఓకే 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 అండి, మీరు చెప్పిన దాన్ని బట్టి తాడేపల్లి కొంపలో ఆ గొడవలు ఎందుకు జరిగినాయి అనేది మాకు అర్థమైంది. మరో వీడియోలో మళ్ళీ మీతో మాట్లాడుకుందామండి. ఓకే అండి, ధన్యవాదాలండి.
నమస్తే.